లాస్ట్ వీడియోలో మనం పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీగా పెట్టేసుకున్నాం. ఇప్పుడు పచ్చడి ఎలా కలుపుకోవాలి ఈ వీడియోలో చూసేద్దాం. మనం రోస్ట్ చేసి పెట్టుకున్న ఆవాల్ని మెంతుని ఇలా పౌడర్ చేసేసుకొని మనం వేయించుకున్న ఉసిరికాయలో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న కల్లుప్పుని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కారం వేసుకోవాలి. ఇంతకుముందే మనం ఉడికించి చల్లార్చి పెట్టుకున్న చింతపండుని కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, చింతపండు అలాగే మెంతి పొడి ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం మనం ఇందాకలు తాలింపు వేసి పెట్టుకున్న ఆయిల్ చల్లారాక ఈ ముక్కలన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మనం పచ్చడిలో చింతపండు వేసాం కాబట్టి తొందరగా కలర్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మనకి పచ్చడి కలర్ చేంజ్ అవ్వకూడదు అంటే ఒక కంటైనర్లో స్టోర్ చేసుకున్న ఆ కంటైనర్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మనకి ఎన్ని ఇయర్స్ అయినా పచ్చడి ఇలాగే ఉంటుంది. ఎలాంటి ఊరగాయ కలిపినా కానీ ఆ ఊరగాయ కలిపిన గిన్నెలో అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. మా ఇంట్లో ఒక వన్ మంత్ తర్వాత చూస్తే ఉసిరికాయ పచ్చళ్ళు ఉసిరికాయ ముక్కలు మొత్తం మాయమైపోయి ఒట్టి ఆయిల్ గ్రేవీనే మిగులుతుంది. ఈ పచ్చడిని ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి.